Hello, welcome to Palle Talkies. Allu Arjun, Ram Charan వీళ్ళిద్దరూ ఒకే ఫ్యామిలీ అన్న విషయం మనకు తెలుసు. వీళ్ళిద్దరు కలిసి నటిస్తే చూడాలని మనకు ఎప్పటి నుంచో ఉంది. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అదే కోరుకుంటుంది. ఎందుకంటే కాంటెంపరీ హీరోస్ కాబట్టి వీళ్ళిద్దరు కలిసి నటిస్తే అది చూడడానికి కూడా హైలైట్ ఉంటుంది. కాబట్టి అల్లు అరవింద్ గారు చరణ్ అర్జున్ అనే టైటిల్ తోటి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించండి అనే విషయం కొన్ని ఇంటర్వ్యూలు మనకు చెప్పారు. అది అందరికి తెలిసిన విషయమే. అయితే పుష్ప సినిమా అనేది మనకు నేషనల్ లెవెల్లో ఎలాంటి హిట్ కొట్టిందో మనకు అందరికి తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ గారు అది తీసిన విధానం, హీరో ఎలివేషన్ కానీ హీరో నెగిటివిటీ కానీ అది అనేది ఎక్సలెంట్ ఉంటుంది. అయితే దానికి సీక్వెల్గా పుష్ప గారు ఒక సినిమాటిక్ యూనివర్స్ను క్రియేట్ చేయబోతున్నారని చెప్పి ఒక సమాచారం. సినిమాటిక్ యూనివర్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు మామూలుగా లోకేష్ సినిమాటిక్ యూనివర్సిటీ అని ఉంది, ఏది విక్రమ్ సినిమా ఉంది కదా, ఆ విక్రమ్ సినిమాలో ఏంటంటే క్లైమాక్స్లో ఈ ఢిల్లీ సి అని ఒక క్యారెక్టర్ను, ఎవరిని కార్తీ క్యారెక్టర్ని ఎంటర్ చేసిర్రు. ప్లస్ అలాగే రోలెక్స్ అని చెప్పి అదొక క్యారెక్టర్ని ఎంటర్ చేసిర్రు. అంటే వేరే వేరే సినిమాల స్టోరీని ఈ సినిమాకు లింకప్ చేయడం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే మనం హాలీవుడ్లో చూస్తూ ఉంటాం అవెంజర్స్, అంటే స్పైడర్ మ్యాన్ సినిమాలోకి తోర్ రావడం, హల్క్ రావడం, ఇలా అంటే ఒకరి స్టోరీలోకి ఇంకొకరు ఎంటర్ అవ్వడం, వాళ్ళిద్దరు కలిసి ఫైట్ చేయడం అనేటి ఈ సినిమాటిక్ యూనివర్స్లో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా లోకేష్ కనకరాజ్ ఏ విధంగా సినిమాటిక్ యూనివర్సిటీను ఇండియాలో క్రియేట్ చేసారో అదేవిధంగా సుకుమార్ కూడా పుష్ప రంగస్థలానికి సంబంధించిన స్టోరీని లింకప్ చేసే అవకాశం ఉందని చెప్పి సోషల్ మీడియాలో ఒక గాసిప్ అయితే నడుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది మనకు కూడా తెలియదు. ఈ రంగస్థలంలోని చిట్టిబాబు క్యారెక్టర్ను ఈ పుష్ప టూలో అల్లు అర్జున్ పుష్పరాజ్ క్యారెక్టర్ను రెండింటిని కలిపి కథ నడిపించే అవకాశం ఉందని చెప్పి, అది పుష్ప క్లైమాక్స్లో ఆ చిట్టిబాబు రోల్ ఎంటర్ అయ్యే అవకాశం ఉందని చెప్పి మాత్రం ఒక వినికిడి అయితే వినబడుతుంది. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాలి. అల్లు అరవింద్ గారు బహుశా దీనికి మరి ఒప్పుకుంటారా ఒప్పుకోరా విషయం తెలియదు. అయినా అవసరం లేదు, ఎందుకంటే ఇద్దరు హీరోలు ఆ కథకు అవసరం పడి చేయాల్సి వస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా చేస్తారు, తప్పేదేం లేదు. ఎందుకంటే సుకుమార్ వీరిద్దరికి అత్యంత సన్నిహితుడైన డైరెక్టర్ కాబట్టి ఒకవేళ సిచ్యుయేషన్ వస్తే ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఫ్యాన్స్ కూడా అదే కోరుకుంటారు కాబట్టి ఫ్యాన్స్ను వాళ్ళను సాటిస్ఫై చేయడానికైనా వాళ్ళను హ్యాపీ చేయడానికైనా వాళ్ళిద్దరు కలిసి నటిస్తారని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో పుష్ప టీంకి, డైరెక్టర్ సుకుమార్ గారికి మన పల్లె టాకీస్ తరపున congratulations and all the best.